సో యాభై మూడు లక్షల విలువ చేసే గంజాయి పట్టివేత అట. ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు. గంజాయితో పాటు అక్రమ ఆయుధాలు స్వాధీనం చేసుకున్న ఎన్ఫోర్స్మెంట్ అధికారులట. I chairman follow car seize అట. రోజు రోజుకు మాత్రము ఒక దగ్గర ఇరవై లక్షలు, ఒక దగ్గర యాభై లక్షలు, ఒక దగ్గర కోటి కోటి రూపాయలు విలువ చేసే గంజాయి కూడా పట్టుకోవడం జరిగింది. అంటే ఏ విధంగా మనము ఇది గంజాయి సప్లై అవుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే దీని మూలాలు ఇంకా పండించే దగ్గర నుంచి ఎక్కడెక్కడ పండిస్తున్నారో కూడా మనకు తెలియకుండా అది రావడం జరుగుతూ ఉన్నది. విదేశాల నుంచి కూడా ఇది రావడం జరుగుతుంది. సో మనం ఎయిర్పోర్ట్లో కూడా చూస్తాం, ఎయిర్పోర్ట్లో స్కాన్ చేసినప్పుడు మనం పట్టుకోవడం జరుగుతుంది. కొన్ని విలువైన ఏదైతే గంజాయి సంబంధించి కావచ్చు, అదేవిధంగా అక్రమ ఆయుధాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పట్టుకోవడం జరుగుతూ ఉన్నది. సో అట్లా ఈ గంజాయి రోజు రోజుకు యాభై లక్షలు ఒక దగ్గర, కోటి రూపాయల ఒక దగ్గర ఇట్లా పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వ భూమిలో అక్రమ కట్టడాలు ఫిర్యాదుతో హైడ్రా కూల్చివేత. దాదాపు నాలుగు వందల కోట్ల విలువ గల భూమికి ముక్తి అంట. బా మాదాపూర్లో ఆక్రమిత స్థలంలో నిర్మాణాలు ప్రజావాణి ఫిర్యాదుతో స్పందించి కూల్చివేసిన హైడ్రా అట. ఇక హైడ్రా దాడితో నగరంలో భారీ విలువైన ప్రభుత్వ భూమి ప్రభుత్వ వాహనాల తనిఖీలో యాభై మూడు లక్షల యాభై మూడు లక్షలు కాదు. సో అన్యాక్రాంతం నుండి బయటపడింది. ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదును ధృవీకరించి సకాలంలో స్పందించింది. దీంతో కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని కాపాడగలిగారంట. రంగారెడ్డి జిల్లా శేర్లింగపల్లం శేర్లింగంపల్లి మండలం మాదాపూర్ ప్రాంతంలోని జూబ్లీ ఎంక్లేవ్లో పార్కులతో పాటు రహదారులను ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను హైడ్రా కూల్చివేసింది. ఇరవై రెండు పాయింట్ ఇరవై ఎకరాల్లో సుమారు వంద ప్లాట్లతో అనుమతి పొందిన ఈ లేఅవుట్లో నాలుగు పార్కులు ఉండగా దాదాపు ఎనిమిది వేల ఐదు వందల గజాలుగా ఉన్న రెండు పార్కులకు కబ్జాకు గురయ్యాట. అలాగే ఐదు వేల గజాల మేర రోడ్డు కూడా కబ్జాకు గురైంది. వీటితోడు మూడు వందల గజాల ప్రభుత్వ స్థలంలో అక్రమంగా వెలిసిన హోటల్ షెడ్ను కూడా హైడ్రా తొలగించిందట. ఇలా మొత్తము పదహారు వేల గజాల స్థలాన్ని హైడ్రా కబ్జా చెర నుంచి కాపాడిందట. దీని విలువ సుమారు నాలుగు వందల కోట్ల వరకు ఉంటుందని అంచనా. పంతొమ్మిది వందల తొంభై ఐదులో అనుమతి పొందిన ఈ లేఅవుట్ను రెండు వేల ఆరులో రెండు వేల ఆరులో ప్రభుత్వం రెగ్యులరైజ్ కూడా చేసింది. అదే అదే అదనంగా ఈ లేఅవుట్ ప్రకారము జిహెచ్ఎంసీకి గిఫ్ట్ డీడ్ చేసిన పార్కులను జై హింద్ ఏంది జై హింద్ రెడ్డి అనే వ్యక్తి కబ్జా చేశాడంటూ జూబ్లీ ఎన్క్లేవ్ లేఅవుట్ ప్రతినిధులు హైడ్రా ప్రజావాణిలో ఫిర్యాదు చేశారంట. దీనిపై క్షేత్రస్థాయిలో విచారించిన హైడ్రా అధికారులు కబ్జా కబ్జాలు వాస్తవమని నిర్ధారించుకున్నారు. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఆదేశాల మేరకు వాటిని గురువారం తొలగించారట. వెనువెంటనే పార్కు స్థలాన్ని హైడ్రా కాపాడినట్టు సూచిస్తూ బోర్డులు కూడా పెట్టారు. పార్కులు ప్రభుత్వ స్థలం నుంచి ఫెన్సింగ్ ఏర్పాటు చేశారట. కబ్జాకు పాల్పడిన వారిపై పోలీసులు కేసులు పెడుతున్నట్లు హైడ్రా అధికారులు తెలిపారు. హైటెక్ సిటీ నుంచి కొండాపూర్ రహదారికి ఆనుకొని మెడల్ చార్మినార్కు ఎదురుగా ఉన్న మూడు వందల గజాల ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి అనుమతి లేకుండా హోటల్ నిర్మించి అద్దెలను జహింద్ రెడ్డి అనే వ్యక్తికి పొందుతున్నాడని జూబ్లీ ఎన్క్లేవ్ ప్రతినిధులు ఫిర్యాదులో పేర్కొన్నారు. అదే స్థలంలో భారీగా ప్రకటనల హోర్డింగ్ కూడా పెట్టి రెండింటి ద్వారా నెలకు నాలుగు లక్షల వరకు ఆదాయం పొందుతున్నాడని తెలిసింది. ప్రభుత్వ స్థలంలో హోటల్ నిర్మించి అద్దె వసూలు చేస్తున్న మైనంపై గతంలో జీహెచ్ఎంసీ నోటీసులు కూడా ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారట. రెండు వేల ఆరులో రెగ్యులరైజ్ రెగ్యులరైజ్ అయిన లేఅవుట్ అక్కడ ప్లాట్ యజమానులకు తెలియకుండా తర్వాత ఎలా రద్దు అవుతుందని వాపోయారంట. యుఎల్సీ ల్యాండ్ అయితే ప్రభుత్వానికి చెందుతుందని, మధ్యలో జేహింద్ జైహింద్ రెడ్డిది ఎలా అవుతుందని ఎంక్లేవ్ ప్రతినిధులు హైడ్రా ప్రతినిధులు ఫిర్యాదు చేశారు. దీంతో హైడ్రా గురువారం ఆక్రమణలు కూల్చివేసింది. అలాగే దీనిపై చర్యలకు కూడా ఉపక్రమించనుంది. హైడ్రా చర్యను లేఅవుట్ యజమానులు అభినందించారట. సో మొత్తానికైతే సంవత్సరం అయిపోయింది హైడ్రా ఏర్పడి. చాలా వరకు వీటితో పెద్ద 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 రాజకీయ నాయకులతో సంబంధం లేదు మా లేని మాత్రము కూల్చేయడం జరుగుతుంది. అదే పెద్ద పెద్ద రాజకీయ నాయకుల సంబంధం ఉన్నాయి మాత్రము ముట్టుకోవడం లేదు. సో హైడ్రా మీద మాత్రము ఒక fifty percent fifty five percent positive ఉన్నది, ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రము నెగిటివ్ ఉన్నది. సో ఇట్లా ఫాతిమా కాలేజీ కావచ్చు, మల్లారెడ్డి కాలేజీలు కావచ్చు, ఇట్లాంటి అన్ని కాలేజీలు ఎందుకు కూల్చట్లే అని మాత్రము వ్యతిరేకత వస్తూ ఉన్నది. వాటి మీద ఎందుకు చర్య తీసుకోరు, అవన్నీ చెరువులోనే కట్టడం జరిగిందని చెప్పేసి తీవ్రమైన విమర్శలు రావడం జరిగింది. సో ఇప్పుడు ఈ పెద్ద లేఅవుట్లు ఏవైతే ఉన్నాయో పదహారు వేల గజాల స్థలము దీని మీద కబ్జా చేసి మొత్తము లేఅవుట్ చేసి అమ్ముకోవడం జరిగింది. సో అట్లా కంప్లైంట్ చేయడంతో, స్థానికులు కంప్లైంట్ చేయడంతో దాన్ని కాపాడడం జరిగింది. మొత్తం పదహారు వేల గజాలు అంటే దాని విలువ మొత్తం నాలుగు వందల కోట్ల విలువైన స్థలం అన్నట్టు. సో దాని మీద హోటళ్ళు కట్టి లేఅవుట్లు చేసి అమ్ముతూ ఉంటుంటే నెలకు దాదాపు నాలుగు లక్షల వరకు ఆదాయం వస్తున్నట్టు. సో అట్లా అక్రమంగా ఈ డబ్బులు సంపాదించుకుంటూ భూములు ఆక్రమణ చేసుకుంటూ ప్రభుత్వ స్థలాలు కావచ్చు, పార్కులు కావచ్చు, లేఅవుట్లు కావచ్చు, ఇట్లాంటివన్నీ చేసి పాల్పడుతూ ఉన్నారు. సో ఇట్లాంటి పాజిటివ్ అంశం కూడా ఉన్నది హైడ్రా మీద, నెగిటివ్ అంశం కూడా ఉన్నది.